ప్రజా సమస్యలు నేరుగా తెలుసుకుని అభివృద్ధి పరచాలనే ఉద్దేశంతోనే మన గ్రామం మన సుభాష్ అనే కార్యక్రమం చేపట్టడం జరిగిందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రులు వాసంశెట్టి సుభాష్ తెలిపారు. రామచంద్రాపురం మండలం ద్రాక్షారామ గ్రామ పంచాయతీ వద్ద గ్రామ టీడీపీ అధ్యక్షులు పెంకే సాంబశివరావు అధ్యక్షతన జరిగిన సమావేశంలో మంత్రివర్యులు సుభాష్ పాల్గొని ప్రజా సమస్యలు అడిగి తెలుసుకున్నారు. గ్రామంలో డంపింగ్ యార్డ్ అవసరం ఉందని పలుమార్లు సుభాష్ దృష్టికి తీసుకొచ్చారు. ముస్లిం సాదికానా వర్షం కురిస్తే స్లాబ్ లీక్ అవుతుందని, శ్మశాన వాటికకు ప్రహరీ గోడ నిర్మాణం చేపట్టాలని పలువురు మైనారిటీ నాయకులు మినిస్ట్రీస్ వివరించారు. నియోజకవర్గంలో మండల నియోజకవర్గ స్థాయిలో అభివృద్ధి కమిటీలు ఏర్పాటు చేస్తానన్నారు. ఆ కమిటీ ద్వారా వచ్చిన సమస్యలు ప్రాధాన్యత క్రమంలో పరిష్కరిస్తామన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులు సంయమనం పాటించి కూటమి ప్రభుత్వానికి అండగా ఉండాలని జనసేన ఇన్ఛార్జ్ పులిశెట్టి చంద్రశేఖర్ విజ్ఞప్తి చేశారు. కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి ప్రాధాన్యత ఉంటుందన్నారు. సర్పంచ్ కొత్తపల్లి అరుణ, చింతపల్లి వీరభద్రరావు, రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు.
ఇంకా మీకు ఇందాక చెప్పినట్టు రెండు ఎకరాలు డంప్ యార్డ్ కేటాయించి నలభై సంవత్సరాల నుంచి ఉన్న
అలాగే. మన కాదు.
రెండు వర్గాలు హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టులో ఆ పిటిషన్ డిస్పోజ్ చేస్తూ ఫ్రెష్ ఎంక్వైరీ కండక్ట్ చేసి మళ్ళీ క్యాస్ట్ డిసైడ్ చేయమని మాకు డైరెక్షన్ ఇచ్చింది. ఆ ఫ్రెష్ ఎంక్వైరీ ఆల్రెడీ కండక్ట్ చేసాము. దాంట్లో కూడా ఈ రెండు వర్గాల వాళ్ళు కూడా ఒకరికొకళ్ళు వాళ్ళ ఎస్టీ కాదని ఒకళ్ళు, ఒకళ్ళు ఎస్టీ అవునని రెండో ఆర్గ్యుమెంట్ చేయడం జరిగింది. దాంట్లో కూడా వాళ్ళ క్యాస్ట్ కస్టమ్స్ని బట్టి మేము డిసైడ్ చేయడానికి యాంబిగ్యూటీ ఉందని మేము సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి రాసాము. సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి మాకు నివేదిక వచ్చిన వెంటనే దాని మీద తగు చర్య తీసుకుంటాం.
యాంటీ అవుతాం. యాంటీ ఎవరెవరండి, మీరు నలుగురికి ఉపయోగపడే పని చేస్తారు. మీ వీధిలో ఏ పని ఉన్నా కావచ్చు, మీ వీధిలో ప్రాబ్లం ఉన్నా కావచ్చు, ముందర మీరు ధైర్యంగా వచ్చి చెప్పగలగాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన శ్మశానం ఉందండి, శ్మశానంలోకి వెళ్ళాలంటే చాలా చిరాకుగా ఉంటుంది. లాస్ట్ గవర్నమెంట్లో.
ఇందాక ఎంఆర్ఓ గారు క్లుప్తంగా చెప్పారు. ఆగమయ్యా తమ్ముడు, ఇప్పుడు అవన్నీ పాత కథలు. ఎంఆర్ఓ గారు
అలా ఇచ్చినాడు పంచాయతీకి ఇంత అని మనం ఆదాయం వస్తుంది దానికి. అలా కాకుండా ఏదో డెవలప్మెంట్ చేద్దామని మనం పక్కగా కొట్లు కట్టేసి షట్టర్లు వేసేసి మనం.
మొన్న జరిగిన ఎలక్షన్లో రెండు నెలల ముందు రావటం, రెండు నెలల తర్వాత రెండు నెలలు అయ్యేలోగా ఎలక్షన్స్ దగ్గరికి వచ్చేలోగా ఎలక్షన్స్ నేను ఒక యాభై అరవై పేర్లు తెలుసుకునేలోగా ఎలక్షన్ అయిపోయింది. తర్వాత ఎమ్మెల్యే, ఎమ్మెల్యే తర్వాత మంత్రి. ఈ జిల్లాలో ఒకే మంత్రిని కాబట్టి జిల్లా నలుమూలల నుంచి కోసం రావటం, నేను ఫోన్లు చేయించటం, రెండు మూడు వేల మంది ఇరవై ఐదు రోజులు నిరంతరం అక్కడే కూర్చోవలసి వచ్చింది. దానికి మళ్ళీ ఒక్కో లీటర్కి ఓ పాతిక మంది యాభై మంది మన కార్యకర్తలు తీసుకురావడం. ఆయన అయితే మొత్తానికి అక్కడ మూడు సార్లు వచ్చాడు, నా దగ్గర రెండు సార్లు చేసాను ఫోన్. సదరు వ్యక్తికి నేను ఎందుకంటే మీరు సరిగ్గా గమనించాలి, ఆర్డీఓ గారు అక్కడ ఆయనకి ఎవరికి బ్యాడ్ రిమార్క్ లేదు గత ఆర్డీఓ గారికి. సో ఆయన ఉంచండి, ఆయన అడగడం జరిగింది జరిగింది అలాగే కమిషనర్ గారిని కూడా అడగడం జరిగింది. అక్కడ సదరు మంత్రి గారిని నుంచి రూలు కొన్ని కొన్ని శాఖలు మనం టచ్ చేయలేం, వాళ్ళని మనం మార్చడం అవ మార్చేయాలి తప్పకుండా. పరిస్థితి అలా ఉంది. అంటే అక్కడ అక్కడ గతంలో వాళ్ళు వర్క్ చేసిన తీరు బాగున్నప్పటికీ ఈయన ఇంకా నానా రభస అక్కడ. అలాగే కమిషనర్ గారిని కూడా అడగడం జరిగింది. అక్కడ సదరు మంత్రి గారిని నుంచి రూలు కొన్ని కొన్ని శాఖలు మనం టచ్ చేయలేం, వాళ్ళని మనం మార్చడం అవ మార్చేయాలి తప్పకుండా. పరిస్థితి అలా ఉంది. అంటే అక్కడ అక్కడ గతంలో వాళ్ళు వర్క్ చేసిన తీరు బాగున్నప్పటికీ ఈయన ఇంకా నానా రభస అక్కడ. ఉద్యోగి ఎందుకు వస్తుంది కానీ అవుట్లెట్ లేదు దానికి. అది చేయాలంటే ఆఖరికి ఎండోమెంట్ విషయంలో ఒక మేకు లేకపోతే ఒక కర్ర పాతకపోతే ఒక కర్ర పాతాలన్నా కూడా పర్మిషన్ ఉండదు. అలాగే ఒక డంపోటి అక్కడ ఉంది, ఇటుకలు అలాగే చెత్త అయ్యి అక్కడ ఉంది ఒక చోట, అక్కడ ఉంది ఒక చోట కళ్యాణ మండపం ఉంది వెనకాల, అది తీయాలన్నా కూడా పర్మిషన్ ఉండాలి. సో ఒక్కొక్కటి పర్మిషన్ పెడతా వస్తున్నాం. వెను వెంటనే కోనేరు సాధ్యమైనంత త్వరగా అది ప్రక్షాళన చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ షాపుల విషయానికి వస్తే అక్కడ ఎప్పటి నుంచో ఆ షాపులు ఉన్నాయి. అలాగే ఈ కార్లు ఏవైతే ఉన్నాయో మొన్నటి నుంచి కూడా సుమారు మార్కెట్ కమిటీ మార్కెట్ కమిటీలో పెడదామని ట్రై చేసినప్పుడు అది వాళ్ళకి రూల్స్ విభిన్నంగా ఉన్నాయి, అక్కడ పెట్టకూడదన్నారు. అలాగే ఇప్పుడు బ్యాక్ సైడ్ సైట్ నోట్ గుర్తించాం. ఆ సైట్లోకి ఎస్ఐ గారు ఆల్రెడీ చెప్పాం కదా, ఇంకేం రోజులు పడుతుంది. కారు ఏదో ఉన్నాయి వెహికల్స్, అవి టర్నింగ్లో ఉన్నాయి కాబట్టి తీయడం జరుగుతుంది. కానీ షాపుల విషయానికి వస్తే అసలే కరోనా వచ్చిన తర్వాత చిన్న వ్యాపారులకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి వాళ్ళని తీయటం అంత శ్రేయస్కరం కాదు. ఇంకా పోతే మాసం అయ్యి వచ్చినప్పుడు ఒకవేళ నిజంగా ఆ రోజు దాన్ని వెనక్కి పెట్టుకోమంటాం, లేకపోతే అక్కడి నుంచి తీస్తే.